హైదరాబాద్ లో సొనాటా సాఫ్ట్వేర్ కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్న ముఖ్యమంత్రి. టెస్టు క్రికెట్ కు కోహ్లీ గుడ్ బై, ఓ అధ్యాయం ముగిసింది అన్న సీఎం చంద్రబాబు. కోహ్లీ కోట్లాది మందికి స్ఫూర్తి అని వెల్లడించిన ఏపీ సీఎం. నేడు పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వ స్టాఫ్ నర్సులతో పవన్ భేటీ. వైద్య రంగంలో నర్సుల సేవలు వెలకట్టలేనివి అన్న డిప్యూటీ సీఎం. రేవంత్ రెడ్డి ఒక సైకో, శాడిస్ట్ అంటూ ఈటల ఫైర్. ఘాటుగా కౌంటర్ ఇచ్చిన జగ్గారెడ్డి.
హైదరాబాద్ నగరం సాఫ్ట్వేర్, లైఫ్ సైన్సెస్ రంగాల్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ హబ్ గా రూపుదిద్దుకుందని ముఖ్యమంత్రి అన్నారు. నగరంలోని నానక్రామ్గూడలో ప్రముఖ టెక్నాలజీ సంస్థ సొనాటా సాఫ్ట్వేర్ నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పునరుద్ఘాటించారు. కొత్తగా 3 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు రాష్ట్రానికి తరలివచ్చాయని, తద్వారా లక్షకు పైగా నూతన ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టించబడ్డాయని వివరించారు.
One state in India in investments, both domestic and international. Hyderabad is now a GCC hub. In both software and life sciences, Hyderabad emerged as a leading hub for AI-ready data centers, life sciences and manufacturing sectors. IT giants like Microsoft, Cognizant, HCL Tech, Infosys and Wipro have all opened new campuses and are expanding. We are number one state in policing and law and order, according to Government of India report. In managing inflation, we are number one. In creating jobs, both government and private sector, we are number one. In tax collection, state-owned tax collections, we are number one in India.
We are doing India's largest entrepreneur funding and monitoring program, empowering 66 lakh women through self-help groups. This balance of growth, investment, creation of jobs, building great infrastructure, and welfare for all sections is our vision called Telangana Rising. But to achieve $1 trillion economy or to transform Hyderabad into the world's most amazing city, I need your support. We have to do it together, become brand ambassadors of Hyderabad, and showcase our achievements to the world. Thank you and best wishes to Sonata. Thank you.
భారత క్రికెట్ జట్టు మాజీ captain star batsman Virat Kohli test cricket కు వీడ్కోలు పలకడంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. భారత క్రీడా చరిత్రలో ఒక విశేషమైన ఘట్టం ముగిసినట్లేనని పేర్కొన్నారు. కోహ్లీ క్రీడా స్ఫూర్తి, అంకిత భావం, నాయకత్వ లక్షణాలు ఎనలేనివని కొనియాడారు. విరాట్ కోహ్లీ తన భవిష్యత్ ప్రస్థానంలో కూడా విజయవంతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతడికి నా శుభాకాంక్షలు అంటూ చంద్రబాబు తన సందేశంలో పేర్కొన్నారు. తమిళనాడులోని విల్లుపురం జిల్లా కువాంగంలోని కుత్తాండవర్ ఆలయ చిత్తిరై ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ట్రాన్స్ జెండర్ల కోసం మిస్ కువాంగం 2025 అందాల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నటుడు విశాల్ హాజరయ్యారు. అయితే కార్యక్రమం జరుగుతుండగా వేదికపై ఉన్న విశాల్ ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కిందకు పడిపోయారు. అయితే ప్రస్తుతం విశాల్ ఆరోగ్యం బాగానే ఉందని వైద్య బృందం నిర్ధారించింది.
అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వ స్టాఫ్ నర్సులతో AP deputy CM Pawan Kalyan ప్రత్యేకంగా భేటీ అయ్యారు. విశిష్ట సేవలు అందించిన 8 మంది నర్సులను ఉప ముఖ్యమంత్రి సత్కరించారు. అనంతరం పవన్ మాట్లాడుతూ వైద్య రంగంలో నర్సులు అందిస్తున్న సేవలు అనన్య సామాన్యమని, ఫ్లోరెన్స్ నైటింగేల్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా వృత్తికి గౌరవాన్ని తీసుకువస్తున్నారని కొనియాడారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివని అన్నారు. విధి నిర్వహణలో ఎంతో మంది రోగుల ప్రాణాలు కాపాడుతున్న నర్సుల సేవలను ఎవరూ మర్చిపోరని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. పిఠాపురం మండలంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురం అనేది పెద్ద హాస్పిటల్ అండి. మనకి ఇక్కడికి రోజుకి ఒక 300 మంది 400 మంది ఓపీకి వస్తారు. దీని ప్రకారంగా డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం లాస్ట్ వారము మనకి ఓఎస్డి గారు వచ్చి హాస్పిటల్ అంతా సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము హాస్పిటల్లో డాక్టర్ల కొరత, స్టాఫ్ కొరత ఉందని చెప్పి ఉన్నాము. అయితే దాని ప్రకారం ఏం చేశారంటే డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారు అలాగే మా డిసిహెచ్ఎస్ కాకినాడ మేడం గారు ఒక ముగ్గురు ఇద్దరు స్టాఫ్ని మాకు సరిపడా డాక్టర్స్ని వేయడం జరిగింది. డిప్యుటేషన్ మీద వేయడం జరిగింది. ఇది 30 పడకల ఆసుపత్రి కాబట్టి 30 పడకల ఆసుపత్రి ప్రకారం ఎంతమంది స్ట్రెంగ్త్, క్యాడర్ స్ట్రెంగ్త్ ఉండాలో అంతమంది ఉన్నందుకు ఉన్నారండి. డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం మేము అందరం కూడా బాగా వర్క్ చేసి హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నామండి. అలాగే మా దగ్గర ఎక్స్రే ప్లాంట్ పాతది ఎక్స్రే కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. దాన్ని కూడా కమిషనర్ గారు, కమిషనర్ మేడము, తర్వాత మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కమిషనర్ మేడం రెక్టిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్రే కూడా పనిచేసే వర్కింగ్ కండిషన్లో ఉన్నదండి. అలాగే మాకు అడిగిన వెంటనే మాకు స్టాఫ్ని ఇచ్చినందుకు డిప్యూటీ సీఎం గారికి మరియు
రాష్ట్రంలో పౌర సరఫరాల సేవలను ప్రజలకు మరింత చేరువ చేసే దిశగా ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. నూతన రైస్ కార్డుల జారీతో పాటు ఇతర 6 రకాల అనుబంధ సేవలను అందుబాటులోకి తెచ్చినట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఈ సేవలను ఇప్పటికే 72,519 మంది వినియోగించుకున్నారని, మే 15వ తేదీ నుంచి వాట్సాప్ గవర్నెన్స్ విధానం ద్వారా కూడా ఇంటి వద్దే నుంచే దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ప్రజలకి పౌర సరఫరా శాఖ నుంచి ప్రతి నెల మేము అందించే సరుకులు ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జాతీయ ఆహార భద్రత చట్టానికి అనుగుణంగా ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజలందరికీ అందిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి 1,46,21,000 రైస్ కార్డ్స్ ఉన్నాయి. ఈ 1,46,21,000 రైస్ కార్డ్స్ గాను జనాభా 4,24,60,000 మంది ప్రతి నెల ఈ రైస్ కార్డ్స్ ద్వారా వాళ్ళు ఈ సర్వీసెస్ అందుకుంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈకేవైసీ నమోదు చేసుకోవాలి అనే కండిషన్ పెట్టిన తర్వాత భారతదేశంలో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ 95% ఈకేవైసీ పూర్తి చేసుకోగలిగాం. ఇందులో ఒక వెసులుబాటు కూడా ఉంది. 5 సంవత్సరాలు లోబడిన చిన్నపిల్లలకి, 80 సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఈకేవైసీ నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. మాకు వచ్చిన అంచనాల మేరకు ప్రస్తుతం సుమారు 6,32,000 మంది ఆ విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా అర్హులుగానే మేము తీసుకుని ముందుకెళ్తాం. 8వ తారీఖు నుంచి మేము మొదలుపెట్టిన ఈ కొత్త సర్వీసెస్ ఏవైతే మొదలుపెట్టామో, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో పోయి వెళ్ళి మీరు మీ రైస్ కార్డ్స్
మీ అందరు తెలిసిందే, యువగళం పాదయాత్ర చేశాను. 3132 కిలోమీటర్లు నేను నడిచాను. ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే, నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని, ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ దగ్గరికి రావట్లేదు? ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని ఆనాడు చెప్పాను. అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం. ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభించడం జరుగుతుంది. యువగళం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే నాకు అవకాశం కలిగింది. పొద్దున నేను బస్ దిగి పాదయాత్ర ప్రారంభించిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బస్ ఎక్కే వరకు ప్రజలతో ఉన్న, కార్యకర్తలతో ఉన్న, నాయకులతో ఉన్న.
ప్రభుత్వ పౌర సేవలను సులభతరం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ఇందులో భాగంగా 9552300009 నెంబర్కు వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పంపండి. మీకు కావలసిన సేవను సెలెక్ట్ చేసుకోండి. దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, సీఎంఆర్ఎఫ్ సేవలు, సీఎండిఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు వంటి 150కు పైగా సేవలు ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. 9552300009 నెంబరును మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల చేతిలో ప్రభుత్వం చాట్ బాట్తో మీకు కావాల్సిన సేవలని మీరున్న చోటు నుంచే పొందండి. గుర్తుంచుకోండి, 9552300009 ప్రజల చేతిలో ప్రభుత్వం.
ఏపీలో కరెంట్ ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో గృహ వినియోగదారులు ఆందోళన చెందుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఇళ్లకు వస్తున్న కరెంటు బిల్లులు భయపెడుతున్నాయని, మరోసారి ధరలు పెంచితే ఎలాగంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచమని స్పష్టం చేశారు. భవిష్యత్తులో కూడా ఛార్జీలను పెంచే ఆలోచన తమ ప్రభుత్వానికి లేదన్నారు.
విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, పెంచము, దానికి కట్టుబడి ఉన్నాం మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ. మొన్న ఈ మధ్య యాక్సిస్ బ్రూక్ఫీల్డ్ ఎనర్జీ మీద దుష్ప్రచారం చేసే పని చేస్తా ఉన్నారు. పదే పదే ప్రభుత్వం మీద బురదల్లే పని చేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికి టైం సరిపోతుంది. అతను పూర్తిగా విద్యుత్ శాఖను దుర్వినియోగం చేసి వదిలిపెట్టాడు. అతనే యాక్సిస్ ఎనర్జీకి 5 రూపాయల 12 పైసలకి పీపీ చేస్తే దాన్ని వెనక్కి పిలిపించి 4 రూపాయల 60 పైసలకి పగలపూట సాయంత్రం పూట పీక్ అవర్స్ లో కూడా విద్యుత్ సరఫరా చేసే ఒప్పందం చేశాం. అదే కాకుండా పిఎల్ఎఫ్ దాదాపు 60% తక్కువ ఇవ్వకుండా ప్రభుత్వానికి నష్టం లేకుండా అన్ని కూడా చేశాం అనమాట. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చేసే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక ఆదాయ వనరుగా విద్యుత్ శాఖను వాడుకుంది. మా ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంచకూడదు, ప్రజలకు ఉపయోగపడాలి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే దశగా పనిచేస్తున్నాము. దాంట్లో భాగంగానే రాయలసీమ, prakasam జిల్లా ప్రాంతాల్లో రెన్యూబుల్ ఎనర్జీకి పెద్దపీట వేసాము. గతంలో కూడా 7,000 మెగావాట్లు 2014-19లో రెన్యూబుల్ ఎనర్జీ పెట్టడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తి కూడా చేసి చూపించాము. అదేవిధంగా దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం పూర్తి అనుకూలమైన ప్రాంతం కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో రెన్యూబుల్ ఎనర్జీకి పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నాడు. దాంట్లో భాగంగానే తప్పకుండా చేస్తాం.
బాచుపల్లిలోని పూజిత అపార్ట్మెంట్ కు హైకోర్టు ఆదేశాల మేరకు అధికారులు కూల్చివేత నోటీసులు జారీ చేసిన ఘటన తీవ్ర రాజకీయ దుమారానికి దారితీసింది. ఈ విషయం తెలుసుకున్న ఈటల రాజేందర్ బాధితులకు అండగా నిలిచారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై నిప్పులు చెరిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పెద్ద శాడిస్ట్ సైకో, ప్రజలను ఇబ్బందులకు గురి చేయడంలోనే ఆయన ఆనందం పొందుతారు. ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలపై జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
మాట్లాడుతున్నావు నా గురించి. చిల్లరగాళ్లకు కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ రండతో ఏం కొట్లాడతాం? రండతో ఏం కొట్లాడుతాం చెప్పు? దీనితో కొట్లాడాలి. నేనన్నా ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నేను అన్నా అని చెప్పి భాగ్యలక్ష్మి ఆలయానికి పోయింది ఆనాడు ముఖ్యమంత్రి కాలేదు. యాదుకుందా? నీళ్ళతోటి చల్లని నీళ్ళతోటి తడిబట్టల మీద రాని ఏడిచిండు. నేను అన్నా నువ్వు దీరును అనుకున్నా కానీ గిట్లా అనుకోలేదు చెప్పాను. నువ్వు దీరును అనుకున్నా కానీ గిట్ల ఎడతావని అనుకోలే. ఏడిచేవాడిని ఏమంటారో మీకు తెలియదు. నేను మళ్ళీ కామెంట్ చేయాలి. ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు. తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో తుగులక్ అని చదువుకున్నాం. ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్ తుగులక్. నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి. ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజల్ని ఏడిపించుకొని నీకేదో ఓట్లేస్తే ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటున్నావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు, గుర్తుపెట్టుకో. నువ్వు శాడిస్ట్, నువ్వు ఎవరు చెప్తున్నా వింటలేవంటే నువ్వు సైకో అయితేనే ఏవు. నువ్వు గతంలో కూడా చెప్పిన నేను, మంచి పద్ధతి కాదు. ఇవాళ పరిపాలకుడు అనేవాడు, ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటివి, ప్రజల కష్టాలు ఏంటివి, ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి. ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు, అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఇట్లాంటివి రెక్టిఫై చేయాలి. కానీ ఇవాళ నీ కింద ఏమవుతుందో తెలియకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎట్లా వ్యవస్థ సిస్టంలో ఉన్నావు అర్థం కావట్లేదు. నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి, మళ్ళీ అన్ని ఈయనకి ఉన్నాయి. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో, మానుకో. నీ కింద అధికారులు ఏం చేస్తుందో దృష్టి పెట్టు, నీ సిస్టమ్ను బాగు చేసుకో. కానీ మా ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నీ అబ్బ జాగిరి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడని చెప్పి నేను శపిస్తున్నా, గుర్తుపెట్టుకో అని చెప్పి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మంత్రులారా, మీరు కూర్చొని ఇవాళ మీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం మీ ఎంబడి పడతారని చెప్పి హెచ్చరిస్తూ మీ
అసలు కేసీఆర్ అంటే పార్టీ పెట్టకపోతే నీ పర్సనాలిటీ లేదు. మరి అట్లా అంటే కేసీఆర్ అనేవాడు టీఆర్ఎస్ పెట్టకపోతే ఈటల రాజేందర్ ఎవరయ్యా, ఎవరతను? అచ్చా నన్ను అంటారు అనుకో, కేసీఆర్ పార్టీ కాదు, నేను 19 ఏళ్ళకి అయినా, నేను అప్పటికి ఇంకా నేను 19 ఏళ్ళు అయినప్పుడు కేసీఆర్ కూడా నాకంటే పెద్దోడే, ఇంకా అప్పటికి ఆయన ఇంకేమి.
తాజాగా లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో RRR చిత్ర లైవ్ కాన్సర్ట్ ఘనంగా నిర్వహించారు. అయితే ఈ ఈవెంట్లో అభిమానుల అత్యుత్సాహం తారక్కు అసహనం తెప్పించింది. హాల్ వెలుపల అభిమాన హీరోతో సెల్ఫీలు తీసుకునేందుకు ఫ్యాన్స్ ఎగబడగా ఎన్టీఆర్ ఇబ్బంది పడ్డారు. అదే విషయాన్ని వారికి చెప్పే ప్రయత్నం చేశారు. అయినా అభిమానులు వినకపోవడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
శ్రీలంకలో ఆదివారం ఉదయం ఘోర ప్రమాదం సంభవించింది. యాత్రికులతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. దీంతో బస్సులోని ప్రయాణికులలో 21 మంది మరణించగా మరో 35 మందికి పైగా గాయపడ్డారు. ఇందులో ఇద్దరు చిన్నారులు సహా 15 మంది పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. బస్సు మలుపు తిరుగుతుండగా డ్రైవర్ వాహనంపై నియంత్రణ కోల్పోవడంతో అది రోడ్డు పక్కకు దూసుకెళ్లి దాదాపు 100 కిలోమీటర్ల లోతైన లోయలో పడిపోయింది.